హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి EPFO ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO చందాదారుల క్లెయిమ్ ప్రక్రియ ఇప్పుడు చాలా సులభతరమైంది. గతంలో అడ్వాన్స్ క్లెయిముల కోసం 1 లక్ష వరకు మాత్రమే ఆటో సెటిల్మెంట్ సౌకర్యం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఈ పరిమితిని 5 లక్షలకు పెంచారు. అంటే మీకు అత్యవసరంగా డబ్బు అవసరమైతే ఎక్కువ మొత్తం కూడా పొందవచ్చు. ఇక ఈ ఆటో సెటిల్మెంట్ సౌకర్యం మొదట కోవిడ్-19 సమయంలో ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి దీన్ని అనారోగ్యం, విద్య, వివాహం, హౌసింగ్ వంటి అడ్వాన్స్ క్లెయిములకు విస్తరించారు. ఈ క్లెయిములు ఆటోమేటిక్గా ప్రాసెస్ అవుతాయి. అంటే మనుషుల జోక్యం లేకుండా పారదర్శకంగా త్వరగా డబ్బు మీ ఖాతాలో జమ అవుతుంది. ఇక EPFO ఏం చెబుతుందంటే, ఈ క్రమంలో కన్సల్టెంట్ల మాటలు నమ్మొద్దని EPFO స్పష్టం చేసింది. కొందరు మీ పిఎఫ్ ఖాతా నుంచి డబ్బు తీసుకోవటానికి సహాయం చేస్తామని, త్వరగా డబ్బు వస్తుందని హామీ ఇస్తారు. కానీ అలాంటి మాటల వెనక మోసం ఉంటుందని ప్రస్తావించారు. మీరు నమ్మితే మీ డబ్బు కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. అందుకే EPFO అధికారిక వెబ్సైటు లేదా ఆఫీసు ద్వారా మాత్రమే సేవలు పొందాలని తెలిపింది. ఇక ఇటీవల కాలంలో మనీ మోసాలు ఎక్కువయ్యాయి. ఈ క్రమంలో పలువురు దుండగులు పిఎఫ్ సభ్యులను కూడా వదలడం లేదు. మీ మనీ విత్డ్రా చేస్తామని చెప్పి చీట్ చేస్తున్నారు. ఇక దీంతో పాటు పలు కన్సల్టెంట్లు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక వీటి గురించి తెలిసిన EPFO PF సభ్యులకు కీలక సూచనలు జారీ చేసింది. అలాంటి వాళ్ళ మాటలు నమ్మి మీ కష్టార్జితాన్ని కోల్పోవద్దని సూచించింది.